Hi everyone, welcome back my channel. ఈరోజు మనం 7th క్లాస్లోని సోషల్లో థర్డ్ లెసన్ గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాము. థర్డ్ లెసన్ ఏంటంటే పటాల ద్వారా అభ్యసనం. పటాల ద్వారా అభ్యసనం అన్నమాట. పటాలు మన ప్రయాణాన్ని సులభతరం చేయడంతో పాటుగా గమ్యాన్ని చేరడంలో ఖచ్చితత్వాన్ని చూపుతూ మార్గనిర్దేశం చేస్తాయి. అంటే మ్యాప్స్ అనేటివి మనకి మార్గ నిర్దేశాన్ని చేస్తూ మనము ఎటువైపు మన గమ్యం అనేది చేరడానికి సహాయపడతాయి అన్నమాట. భారతదేశానికి సముద్ర మార్గం కనుగొన్నది క్రీస్తు శకం 1498లో వాస్కోడిగామా కాలికట్ను చేరుకున్నారు. సముద్ర మార్గం ద్వారా ఈ వాస్కోడిగామా అనే అతను మన భారతదేశంకి క్రీస్తు శకం 1498వ సంవత్సరంలో కాలికట్ అనే ప్రదేశానికి ఫస్ట్ మొదట మొదట చేరుకున్నాడనమాట. సముద్ర మార్గం ద్వారా ప్రపంచాన్ని చుట్టి వచ్చిన వ్యక్తి మాజిలాన్. ఈ మాజిలాన్ అనే అతను సముద్ర మార్గం గుండా ప్రయాణం చేస్తూ మన ప్రపంచాన్ని మొత్తం చుట్టిన వ్యక్తి అన్నమాట ఇతను, మాజిలాన్ అనే అతను. పటాల తయారీదారులు. పటాలను ఈ విధంగా మ్యాప్లు అనే వాళ్ళు తయారు చేసే వాళ్ళని ఏమంటారంటే కార్టోగ్రాఫర్స్ అని అంటారనమాట. మట్టి పలకలను పటాలుగా ఉపయోగించిన వారు సుమేరియన్లు, బాబిలోనియన్లు. అంటే మట్టితో చేసిన పలకలను వాళ్ళు పటాలుగా ఉపయోగిస్తూ వాళ్ళు వాళ్ళ యొక్క గమ్యాన్ని చేరుకునే వాళ్ళు అనమాట. వాళ్ళు ఎవరంటే సుమేరియన్లు అలాగే బాబిలోనియన్లు మట్టి పలకలను పటాలుగా ఉపయోగించారనమాట. ప్రక్షేపణ పటాల తయారీ. ప్రక్షేపణ పటాలను అనేటివి తర్వాత గొడ్డార్డస్ మార్కేటర్ అనే అతను తయారు చేయడం అయితే జరిగింది. గ్రీకు పట తయారీదారులను అనాక్సిమాండర్, హెకేటియస్, హెరడోటస్ అనే వాళ్ళు గ్రీకు పటాలను తయారు చేశారన్నమాట. ఈ పటాల్లో ఏమో దిక్కులు అనేది పశ్చిమం వైపుగా తూర్పుకు వెళ్ళేటట్టుగా ఉంటుందన్నమాట. పశ్చిమం నుంచి తూర్పుకు వెళ్ళే విధంగా ఉంటుందన్నమాట వీళ్ళ చేసే పటాల యొక్క తయారీ అన్నమాట. అనాక్సిమాండర్, హెకేటియస్, హెరడోటస్ అనే వాళ్ళు గ్రీకు పటాలను తయారు చేశారనమాట. తర్వాత ఈ పటంలో ఏముంటాయి? పటంలోని ఉండే అంశాలు ఏంటంటే స్కేలు, దిక్కులు, స్కేలు, చిహ్నాలు, రంగులు. వీటి ద్వారా మనము మన గమ్యానికి అయితే చేరుకోగలుగుతామన్నమాట. ఫస్ట్ దిక్కులు. దిక్కులు అంటే చూసినట్లయితే మనకి ఫస్ట్ ఉత్తర దిక్కు అనేది ప్రధానమైన దిక్కుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉత్తర, దక్షిణ, తూర్పు, పడమర, ఉత్తరానికి తూర్పుకి మధ్య ఈశాన్యము, తూర్పుకి దక్షిణానికి మధ్య ఆగ్నేయము, దక్షిణానికి పడమరకి మధ్య నైరుతి, అలాగే పడమరకి ఉత్తరానికి మధ్య వాయువ్యం. ఈ విధంగా దిక్కులను పటాలు అనేటివి కలిగి ఉంటుందన్నమాట. తర్వాత స్కేలు. స్కేల్ అనేటివి కూడా మనకు మూడు రకాలుగా ఉంటుందన్నమాట. మూడు విధాలుగా ఉంటుంది. అవి ఏంటంటే వాక్య రూప స్కేలు. అంటే వాక్యంలో వాళ్ళు ఒక సెంటీమీటర్ అనేది ఎన్ని కిలోమీటర్లు అని ఈ విధంగా రాసి ఉంటే దానిని వాక్య రూప స్కేలు అని అంటారనమాట. తర్వాత గ్రాఫ్ రూపంలో స్కేలు. అంటే గ్రాఫ్ విధంగా అంటే హెచ్చు తగ్గులుగా ఉండే గ్రాఫ్ రూపంలో స్కేల్ అనేది ఉంటుంది. పట పరిమాణం పెంచినా తగ్గించినా స్కేలు మారుతుంది. ఆ పటం యొక్క పరిమాణాన్ని పెంచినా లేదంటే తగ్గించినా కూడా ఆ స్కేలు యొక్క పరిమాణం కూడా మారుతూ ఉంటుందన్నమాట.
మూడవది నైష్పత్తిక స్కేలు, అంటే నిష్పత్తి రూపంలో ఉంటుందన్నమాట. ఒక అంగుళం ఇష్టు 10,000 అంగుళాలు, ఈ విధంగా నిష్పత్తి రూపంలో ఈ స్కేల్ అనేది ఉంటుంది. స్కేల్ అనేది మూడు రకాలుగా ఉంటుంది. వాక్య రూప స్కేలు, గ్రాఫ్ రూపంలో స్కేలు, నైష్పత్తిక స్కేలు. ఈ విధంగా స్కేల్ అనేది మూడు రకాలుగా కలిగి ఉంటుందన్నమాట. తర్వాత చిహ్నాలు. చిహ్నాలు చూసినట్లయితే మనకి కొన్ని చిహ్నాలు కలిగి ఉంటుందన్నమాట. ఆ చిహ్నాలతో అక్కడ మనకి ఏముంది అని మనం కనుక్కునేదానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా ఉంటే అది మైలురాయి, సమాధులు, పర్వత శ్రేణి, బావి, పర్వత శ్రేణి, అలాగే నది, చెరువు, ఈ విధంగా చిహ్నాలు అనేటివి మ్యాప్లో పటాలలో కలిగి ఉంటుందన్నమాట. ఒక ప్రదేశం యొక్క ఎత్తును కొలవడానికి ఎంఎస్ఎల్ ప్రామాణికంగా స్వీకరిస్తారు. అంటే ఒక ప్రదేశం యొక్క ఎత్తును కొలవడానికి ఏం ప్రామాణికంగా స్వీకరిస్తారంటే ఎంఎస్ఎల్ అనే దాన్ని ప్రామాణికంగా స్వీకరిస్తారంట. అంటే ఎంఎస్ఎల్ అంటే ఏంటంటే మీన్ సీ లెవెల్, అంటే సముద్ర మట్టం నుంచి ఎత్తు అనమాట. దానిని ప్రామాణికంగా కొలిచి ఎత్తును, ఒక ప్రదేశం యొక్క ఎత్తును కొలుస్తారనమాట. నమూనా చిత్రాలు. నమూనా చిత్రాలు కూడా ఒక అంశానికి సంబంధించిన వివిధ రకాలమైన సమాచారాన్ని ఉంటుంది. నమూనా అంటే అక్కడ ఉండే ప్రత్యక్షమైన ఆకారాలు మనం చూపించడానికి నమూనా రూపంలో మనం చూపిస్తాము. అంటే ఎక్కువ తీవ్రత ఉంది, తక్కువ తీవ్రత ఉంది, ఈ విధంగా మనం చూపించడాన్ని నమూనా చిత్రాలు అని అంటామన్నమాట. తర్వాత లెజెండ్. లెజెండ్ అంటే ఏంటంటే పటంలో వివరాలు చదవడానికి, అర్థం చేసుకోవడానికి ఉపకరించే పట్టిక. అంటే మనము ఆ పట్టికను చదవడానికి ఉపయోగించే వివరాలన్నీ ఒక దగ్గర రాసి ఉన్నట్లయితే అది చదవడానికి, అర్థం చేసుకోవడానికి మనకి ఉపయోగించే పట్టికను ఏమంటారంటే లెజెండ్ అని అంటామన్నమాట. అక్షాంశాలు, రేఖాంశాలు. ఈ అక్షాంశాలు, రేఖాంశాలు అంటే ఏంటంటే ఒక ప్రదేశం యొక్క ఉనికిని గుర్తించడానికి సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని తెలుపుతుంది. ఈ అక్షాంశాలు, రేఖాంశాల వల్ల మనం ఖచ్చితంగా ఒక ప్రదేశం యొక్క ఉనికిని అనేది మనం గుర్తించడానికి ఉపయోగపడుతుందన్నమాట. తర్వాత ఈ పటాలు అనేటివి ఎన్ని రకాలుగా ఉంటాయంటే 4 రకాలుగా మళ్ళీ ఈ పటాలు అనేటివి విభజించబడి ఉంటాయన్నమాట. ఈ పటాలు అనేవి 4 రకాలుగా ఉంటాయన్నమాట. ఏంటంటే అవి రాజకీయ పటాలు, భౌతిక పటాలు, విషయాత్మక పటాలు, చారిత్రక పటాలు. ఈ విధంగా 4 రకాలైన పటాలను కలిగి ఉంటుందన్నమాట. అంటే ఇప్పుడు మనం రాజకీయ పటాలు తీసుకున్నట్లయితే అందులో ఏముంటాయంటే దేశాలు, సరిహద్దులు, అలాగే రాష్ట్రాలు, జిల్లాలు, వాటిని సూచించే వివిధ పటాలను ఏమంటారంటే రాజకీయ పటాలు అని అంటామన్నమాట. అలాగే భౌతిక పటాలు. భౌతిక పటాల్లో ఏముంటుందంటే మనకి పర్వతాలు, మైదానాలు, అడవులు మొదలైన వాటిలన్నింటినీ తెలియజేసేది భౌతికమైన పటాలు అనమాట. అంటే భూమి యొక్క స్వరూపాన్ని తెలియజేసే పటాలన్నింటినీ కూడా భౌతిక పటాలు అని అంటారనమాట. తర్వాత మూడవది విషయాత్మక పటాలు. విషయాత్మక పటాలు అంటే ఏదో ఒక్క విషయానికి మాత్రమే సంబంధించిన పటాలను ఏమంటారంటే విషయాత్మక పటాలు అని అంటారనమాట. అది ఏంటంటే ఉదాహరణకి జనాభా కావచ్చు, నేలలు కావచ్చు, అక్కడ ఉండే జనాభాలో పురుషులు లేదా స్త్రీల యొక్క అక్షరాస్యత శాతము అవన్నీ కూడా ఒక విషయానికి సంబంధించిన పటాలను ఏమంటారంటే విషయాత్మక పటాలు అని అంటారనమాట. తర్వాత చారిత్రక పటాలు. చారిత్రక పటాలు అంటే ఏంటంటే చారిత్రకమైన కట్టడాల గురించి, అలాగే రాజవంశాల గురించి, వాస్తు శిల్ప కళ గురించి, వాటన్నిటి గురించి గుర్తించినట్లయితే దాన్ని చారిత్రక పటాలు అని అంటారనమాట. ఈ విధంగా పటాలు 4 రకాలుగా ఉంటాయన్నమాట. తర్వాత భారతదేశ ఉనికి విస్తరణ. మన భారతదేశంలో ఆ పటాలలో మన భారతదేశం యొక్క ఉనికి విస్తరణ ఏ విధంగా ఉంది అంటే భారతదేశం అనేది 3.28 మీటర్ల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణం అనేది కలిగి ఉందన్నమాట మన భారతదేశం. మన భారతదేశం ప్రపంచంలోనే 7వ పెద్ద దేశంగా ఉందన్నమాట. అదేవిధంగా మన దేశంలోని ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయంటే 28 రాష్ట్రాలు, అలాగే 8 కేంద్రపాలిత ప్రాంతాలను కలిగి ఉంది మన భారతదేశం. భారత ఆసియా ఖండపు దక్షిణ భాగంలో ఉంది. ఆసియా ఖండంలో మన భారతదేశం ఎక్కడ ఉందంటే దక్షిణ భాగంలో ఉందన్నమాట. తర్వాత ఉత్తర అక్షాంశాలు 8 డిగ్రీల 4 నిమిషాల 37 డిగ్రీల 6 నిమిషాల ఉత్తర అక్షాంశాల నుంచి, అలాగే 68 డిగ్రీల 7 నిమిషాల 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య మన భారతదేశం అనేది విస్తరించి ఉంది. అంటే మ్యాప్ మొత్తం అక్షాంశాలు రేఖాంశాలు అనేది విస్తరించి ఉంటాయి కాబట్టి మన భారతదేశం ఆ ఉత్తర అక్షాంశాల్లో 88 డిగ్రీల 4 నిమిషాలు 37 డిగ్రీల 4 నిమిషాల ఉత్తర అక్షాంశం మీద, అలాగే తూర్పు రేఖాంశము 68 డిగ్రీల 7 నిమిషాలు 97 డిగ్రీల 25 నిమిషాల తూర్పు రేఖాంశాల మధ్య మన భారతదేశం అనేది ఉందన్నమాట. ఈ విధంగా ఒక ప్రాంతం యొక్క ఉనికిని కనుక్కోవడానికి ఉపయోగపడేటివే ఉత్తర అక్షాంశాలు అలాగే రేఖాంశాలు అన్నమాట. తర్వాత కర్కట రేఖ దేశం మధ్య భాగంగా పోతుంది. ఈ కర్కట రేఖ అనేది మనకి దేశంలో మధ్య భాగం గుండా పోతూ ఉంటుందన్నమాట. తర్వాత గ్రిడ్. గ్రిడ్ అంటే ఏంటంటే ఒక అక్షాంశాలు అలాగే రేఖాంశాలతో ఏర్పడే ఒక గది వంటి అమరికను, అంటే ఒక బాక్స్ షేప్ అనేది ఏర్పడుతుంది అనమాట. ఆ బాక్స్ షేప్ని ఏమంటారంటే గ్రిడ్ అని అంటారు. గ్రిడ్ అనేది వేటితో ఏర్పడుతుందంటే అక్షాంశాలు రేఖాంశాలతో ఏర్పడిన ఒక గది వంటి నిర్మాణం అన్నమాట. తర్వాత కాంటూర్ రేఖలు. కాంటూర్ రేఖలు అంటే ఏంటంటే సమానమైన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలుపుతూ గీసే ఊహాత్మకమైన రేఖలను ఏమంటారంటే కాంటూర్ రేఖలు. అంటే ఒక ప్రదేశం యొక్క ఎత్తును మనం కనుగొనాలంటే ఆ ఎత్తుకు సమాన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలుపుతూ గీసే మన ఊహాత్మకంగా గీసే రేఖలను ఏమంటారంటే కాంటూర్ రేఖలు అని అంటారనమాట. తర్వాత టోపోగ్రాఫిక్ పటాలు. ఈ టోపోగ్రాఫిక్ పటాలు అంటే ఏంటంటే భూమి యొక్క ఉన్నతి, భౌతిక స్వరూపము, అలాగే వ్యవసాయ భూములు, నేలలు, నదులు, జనావాసాలు మొదలైన వివరాలను చూపిస్తుంది. టోపోగ్రాఫిక్ అంటే ఏంటంటే భూమికి సంబంధించిన ఉనికి, అలాగే స్వరూపము, వ్యవసాయ భూములు, నేలలు, నదులు, జనావాసాలు మొదలైన అన్నిటిని చూపించే పటాలను ఏమంటారంటే టోపోగ్రాఫిక్ పటాలు అని అంటారన్నమాట.
తర్వాత ప్రక్షేపణం. ఈ ప్రక్షేపణం అంటే ఏంటంటే గోళాకారంలో ఉన్న భూమిపైన ఉన్న అంశాలన్నీ, ఖండాలు, ప్రదేశాలను, వాటి ఆకారము, దిశలను సమతల ఉపరితలం పైన సవరించి చూపడము. అంటే గోళాకారంగా ఉండే మన భూమి యొక్క అన్ని అంశాలు లేదా ఖండాలు మొదలైన అన్ని విషయాల్ని ఒక సమతలమైన ఉపరితలం పైన సవరించి చూపడాన్ని ఏమంటారంటే దీన్ని ప్రక్షేపణం అని అంటారు. అంటే ప్రక్షేపణం అంటే అక్కడ ఉండే మన భూమి అనేది గోళాకారంగా ఉండే భూమిని మనం ఇక్కడ సమతల ఉపరితలం పైన చూపినట్లయితే దాన్ని ఏమంటారంటే ప్రక్షేపణం అని అంటారనమాట. ఈ విధంగా పటాల తయారీలో ప్రక్షేపణ పద్ధతిని ప్రవేశపెట్టిన వారు ఎవరంటే ఫస్ట్ గొడ్డార్డస్ మెర్కేటర్, గొడ్డార్డస్ మెర్కేటర్ అనే అతను ఫస్ట్ ప్రక్షేపణ పద్ధతిని ప్రవేశపెట్టడం అయితే జరిగింది పటాల తయారీలో. ఇక్కడితో థర్డ్ చాప్టర్ కూడా కంప్లీట్ అయిపోయింది. తర్వాత నెక్స్ట్ ఫోర్త్ చాప్టర్ అనేది నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఢిల్లీ సుల్తానుల గురించి నెక్స్ట్ వీడియో ద్వారా తెలుసుకుందాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.